SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఖమ్మం జిల్లా రూరల్ మండలం మంగళగూడెం గ్రామంలో హృదయాన్ని కలిచివేసే ఘటన చోటు చేసుకుంది. బైక్ కొనివ్వలేదని, సెల్ఫోన్ రీచార్జ్ చేయలేదని కోపానికి బానిసైన కసాయి కొడుకు సొంత తండ్రిపైనే దారుణానికి ఒడిగట్టాడు. గ్రామానికి చెందిన 46 ఏళ్ల నాగయ్యను అతని కుమారుడు 22 ఏళ్ల సతీష్ గొడ్డలితో విచక్షణారహితంగా దాడిచేశాడు. తలపై, శరీరంపై కలిపి 8 సార్లు నరకడంతో నాగయ్య పరిస్థితి విషమంగా మారింది. వెంటనే కుటుంబ సభ్యులు అతన్ని మెరుగైన వైద్యం కోసం ఖమ్మంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. సమాచారం ప్రకారం సతీష్ 8వ తరగతి వరకు చదివి చదువు మానేశాడు. అప్పటినుంచి గ్రామంలోనే నిరుద్యోగిగా ఆవారాగా తిరుగుతూ పోకిరి పనులు చేస్తూ జీవిస్తున్నాడు. గతంలో కూడా పలుసార్లు తల్లిదండ్రులను చంపుతానని బెదిరించినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. ఈసారి మాత్రం తన కోపాన్ని అదుపు చేసుకోలేక తండ్రిపైనే గొడ్డలితో దాడి చేశాడు. ఈ ఘటనపై నాగయ్య కుటుంబీకులు రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. గ్రామంలో ఈ సంఘటన తీవ్ర కలకలం రేపగా తల్లిదండ్రులపై ఇంత క్రూరంగా ప్రవర్తించడం ఎలా సాధ్యమవుతుందో అర్థం కావడం లేదు అని స్థానికులు షాక్కు గురవుతున్నారు. దీని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇవన్నీ కొట్టి పళ్ళు ఎరగొట్టిండు, ఈ ముక్కుల బొక్కలన్నీ ఎరగొట్టిండు. బిసుకుతాడు అప్పుడప్పుడు కత్తి తీసుకొని పొడవటానికి వస్తాడు. మెడకాయ బిసుకుతాడు. రేపు నిద్రపోయినాక చెదర మీద కప్పటం, మెడకాయ బెసకటం, వాబో అని వేసుకొని అదింపట్టి లేపుతా ఉరుకుతాక బయటకు ఉరుకుతాడు. తలుపులు బలం కొడుతుండు, రాళ్ళు గుండ్ల గుండ్లు వేస్తాడు. వేసి నన్ను కర్ర తీసుకొని కొడితే ఇదంతా వాసింది కదా వాడు కడుపు కాడ వాడుకొని నేను దత్తన్నయ్యా, నేను మందు తాగుతుంది కాదు, పొద్దున్న చేతనైన పనికి నేను పోయి వస్తే రోడ్డు మీద పోతుంటే ఒక బండి వచ్చి గుద్దిండు. గుద్దుతాటో ఇటో సంవత్సరం పట్టింది, నయమైంది. నేను చిన్నగా ఏదో పని పోతుంటే ఇంటికి వచ్చినాక నాకు బండి కొనుక్కురా పని అని నాకు డబ్బులు లేదు, 7 శాతం నీళ్ళు దాపించి లేకుంటే నేను ఇట్టు చేసిండు. నేనేం చేయనయ్యా, వాడి కడుపు కాడా వాడిని నిన్న కాటికి తోలికొస్తున్నాను పోయి తగలబెడతా ఎట్టు చేసిండు.
Tatay.
ఇక ఇంటిని తింటాం, పడటం, లేకుంటే కొడతాను.
సార్ మాది మంగళగూడెం.
గట్టిగా మాట్లాడు.
మొన్న రేత్రి పద్దాకా నన్ను తిప్పలు పెట్టిండు పిల్లగాడు. పెడితే తర్వాతకి తండ్రి వచ్చినాక నాకు బండి కొని బండి కొని అని ఇబ్బంది పెడతాడు. పెడతంటే నువ్వు పనికే పోవు, ఏం పోవు, నీకు బండి ఎట్ట కొనిస్తారని తండ్రికి నేను కొని బండి పనికి పోతే బండి కొనిస్తాను. అయితే అమ్మ నాన్న నిన్న చంపుతా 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 అని బెదిరిస్తాను సారు. తెలక తండ్రి నువ్వు పనికి పోతేనే బండి కొనిస్తా లేకపోతే అంటే గొడ్డలు తీసుకొని తండ్రిని నరికిండు సార్. నరికినాక నన్ను కూడా గదివిచ్చి పంపించిండు బయటికి. పంపిస్తాక తండ్రిని నరుకుతుంటాక నేను వచ్చి ఏందిరా ఏందిరా అని పండుకున్న ఇద్దరు పడుకొని వచ్చి నరికిండు. అయితే నాకు భయం అయ్యి నేను ఊళ్ళోకి అందరికీ చెప్పి తీసుకొని వచ్చి ఆటోలు వేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చిన. తీసుకొచ్చి ఆడ చూపించిన తర్వాత ఆడ నయమేద్దో కాదని మళ్ళీ ప్రైవేట్కి తీసుకొచ్చిన శ్రీలేఖ హాస్పిటల్కి. ఇక ఎట్నే ఇబ్బంది పెట్టి బండి బండి అంటాడు, పని పోడు పాడు పోడు, ఇంటికాడ ఉండి బండి బండి అని మమ్మల్ని టార్చర్ పెట్టి చంపుతుండు. మళ్ళీ ఇద్దరిని చంపుతా చంపుతా అని బెదిరించి ఆ తండ్రిని చంపడానికి నేను పని పోతే కొనిత్త లేకపోతే అన్నందుకే తండ్రిని నరికిండు సారు.
జరగమ్మ.
ఎవరు నరికారమ్మా? ఎందుకు నరికారు? ఏం మీ బాబు ఏం పని చేస్తాడు?
ఏం పని చేయడు బాబు సారు, మా కొడుకే
ఎవరు నరికింది? ఎవరు? ఏం పని చేస్తారు? పేరు ఏంటి ఆయన?
ఏం పని చేయడు సారు.
ఆయన పేరు చెప్పు, మీ కొడుకు ఇంటి పేరు?
సతీషు, బండారు సతీషు జైల్లో ఉన్నారు సారు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? పోలీస్.
పంపించిన సారు. 20 సంవత్సరాలు ఉన్నారు సారు.
చదువుకున్నాడా?
8 చదివిండు.
ఇప్పుడు ఏంటి, ఎలా ఉంది ఆయన కండిషన్? ఎలా ఉందమ్మా మీ ఆయన కండిషన్ ఎలా ఉంది?
మా ఆయన కండిషన్ అట్నే ఉంది సారు.
ఏమన్నారు డాక్టర్లు? ఏమన్నారు?
డాక్టర్లు ఈ బొక్కలు ఇవన్నీ ఇరిగిపోయినాయి, ఇవన్నీ ఇరిగినాయి అమ్మా అని చెప్పేశారు.
ఎన్ని కుట్లు పడ్డాయి?
చేస్తా ఉంటాడు.
ఎన్ని కుట్లు పడ్డాయమ్మా?
13 కోట్లు దాపడి సార్
13.
ఖర్చు అయింది సార్. నిన్నటి వరకు చాలా అయినాయి. మరి ఉండి
అతను ఏం పని చేస్తారు? మీరేం పని చేస్తారు?
నేను కూలి పని చేస్తా, అతను కూడా జీతాలు చేస్తాడు సారు. రైతుకి జీతాలు ఉంటాడు.